అని ఎప్పుడు విజిటింగ్ వెళ్ళినప్పుడల్లా చెప్పేవాళ్ళం. ఆయన అంటాడు, మందిరానికి వెళ్ళే వాళ్ళు ఎవరు సరిగ్గా ఉన్నారు? ఏమంట? మందిరానికి వచ్చే వాళ్ళు ఎవరు సరిగ్గా ఉన్నారు? మందిరానికి వచ్చేది బాగుపడాలని. మందిరానికి వచ్చేదే ఇప్పుడు కొలుము కాటికి ఏంటివి తీసుకొని పోతాం? ముద్దైనటివి తీసుకొని పోతాం, కొచ్చగున్నేటివి తీసుకొని పోతామా? చెప్పండి, మాటలు రావా మీకు? చెప్పండి, మాట్లాడండి అమ్మా. మొద్దున్నేటివి కొలిమి కాటికి ఏం తీసుకొని పోతారు మీరు? కొడవలి కానీ, గొడ్డలి కానీ, ఆ యొక్క మీ పనికొచ్చేటటువంటి పని చేసేటటువంటి ఆ యొక్క గడారు కానీ, ఏంటివైనా కానీ మొద్దుగా ఉంటే ఎడికి తీసుకొని పోతారు? కొలిమి కాడికి తీసుకొని పోతారు. ఎందుకోసం? కొత్తగా తయారు కావాలని. కాబట్టి మందిరానికి ఎందుకు వస్తారు? పాపులుగా ఉన్నటువంటి వారు నీతిమంతులుగా మార్చబడాలని, దేవుని కుమార్తెలుగా కుమారులుగా మార్చబడి వధువు సంఘమై రెండవ రాకడలు ఎత్తబడటానికే మందిరానికి వస్తారు. హల్లెలూయా. అయితే ఒకరిని నువ్వు ఎంచొద్దన్నా, ఒకరిని నువ్వు చూడొద్దు, నీ జీవితాన్ని నువ్వు చూసుకొని నువ్వు దేవుని మందిరానికి రా. అందుకే ఒకరికి తీర్పు తీర్చొద్దు, నీకు తీర్పు తీర్చబడదు. ఒకరికి తీర్పు తీరిస్తే మనకు తీర్పు తీర్చబడదు. అందుకే మనము నీతిగా ఉండాలి కానీ అవినీతి పరులుగా ఉండకూడదు. నీతిగా జీవించాలి కానీ అవినీతిగా జీవించకూడదు. మనము నోవాహులాగా సుంకరిలాగా జీవించాలని ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతులు ఎలా ఉంటారో తెలుసా? కీర్తన గ్రంథం యొక్క వాక్యాన్ని చదువుకొని మనం ముగించుకుందాం. కీర్తన గ్రంథం 92వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివినట్లయితే,
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వ వేయుదురు.
లెబానోను మీద దేవదారు వృక్షం వలె
లెబానోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన
యెహోవా మందిరములో నీతిమంతులు నాటబడతారు.
వారు మన దేవుని ఆవరణములో
దేవుని మందిరములో నీతిమంతులు వర్ధిల్లుతారు.
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా.
చాలండి. నీతిమంతులు ఖర్జూరపు వృక్షం వలె మువ్వ వేస్తారంట, లెబానోను దేవదారు వృక్షం వలె ఎదుగుతారంట. నీతిమంతులు దేవుని మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుతారంట. దేవుని మందిర ఆవరణములో వర్ధిల్లుతారంట. దేవుడి రాత్రి మనల్ని కోరుకుంటున్నది ఏంటంటే, మనము నీతిమంతులమై దేవుని జ్ఞాపకాల్లో ఉండి దేవుని మందిరంలో నాటబడిన వారమై దేవుని మందిర ఆవరణములో వర్ధిల్లుతూ మనము నీతిమంతులమై ఖర్జూరపు వృక్షములే మూవేసి దేవుని ఆనుకొని దేవుని పైన ఆధారపడి దేవుని రెండవ రాకడకు సిద్ధపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఒక భక్తి పరురాలు ఒక పాట రాసింది. వర్ధిల్లేదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, వర్ధిల్లేదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, నీతిమంతులమై మూవవేయుదము. నీతిమంతులమై మూవవేయుదము. యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, యెహోవా మందిర ఆవరణములో ఎన్నెన్నో మేలు కలవు. యెహోవా మందిర ఆవరణములో ఎన్నెన్నో మేలు కలవు. ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలును. ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ కలదు. యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ కలదు. ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషముగా మారెను. ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషముగా మారెను. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, నీతిమంతులమై మూవవేయుదము.
నీతిమంతులమై మూవవేయుదము యేసు రక్తములోనే. జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే. జయము మనకు జయమే, యేసు రక్తములోనే, యేసు రక్తములోనే, యేసు రక్తములోనే. జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే. జయము మనకు జయమే, జయము మనకు జయమే, జయము మనకు జయమే, జయము మనకు జయమే. యేసు రక్తములోనే మనకు జయం. ఎందుకోసమంటే పాపులుగా ఉన్నటువంటి మనల్ని నీతిమంతులుగా మార్చాడు కాబట్టి యేసు రక్తములోనే మనకు జయము. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవా, నన్ను నీతిమంతురాలుగా నీతిమంతునిగా చేశావు. యేసు రక్తము ద్వారా నాకు జయం ఇచ్చావు, నాకు పరలోక రాజ్యం ఇచ్చావు, నీతో ఉండే కృపనిచ్చావు. దేవా, నువ్వు తప్ప నాకెవరు వద్దని దేవుని కొరకు నువ్వు ఈ రాత్రి తీర్మానం చేసుకుంటే, నువ్వు చేసిన తప్పులన్నిటిని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే, ఈ రాత్రి నీతిమంతురాలుగా నీతిమంతునిగా దేవుడు నిన్ను మార్చి నిన్ను ఇంటికి పంపించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.